Welcome to B six News. నిత్యం ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు ఎంతో శారీరక, మానసిక ఒత్తిడికి గురవుతున్నారని, ఆ ఒత్తిడిని నివారించడానికి ఇలాంటి వనభోజనాలు, క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని నల్లగొండ రీజనల్ మేనేజర్ ఎస్. శ్రీదేవి అన్నారు. మంగళవారం ఆమె యాదగిరిగుట్ట డిపో పరిధిలోని ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులతో కలిసి వనభోజనాలు, క్రీడల కార్యక్రమంలో పాల్గొని ఉద్యోగులను, కార్మికులను ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు అందరి ఉద్యోగుల కంటే ఎక్కువగా ఒత్తిడికి గురవుతారని ఆమె అన్నారు. ఇలాంటి వనభోజనాలు, క్రీడలు వారికి ఉపశమనం కలిగిస్తాయని ఆమె అన్నారు. యాదగిరిగుట్ట డిపో పరిధిలో ఉన్న కార్మికులు, ఉద్యోగులతో కలిసి ఆమె వనభోజనాలు చేశారు. అనంతరం వివిధ క్రీడల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట depot manager B Srinivas, assistant manager ఎం. హుసేన్, ఎంఎఫ్, ఏడీసీ, ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.